హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు మేమైతే ఖమ్మం వెళ్ళామండి. అక్కడ మా చుట్టాలింటికి అయితే అక్కడ ఎన్టీఆర్ పార్క్ అని అయితే ఉందన్నమాట. అక్కడికైతే వెళ్ళాము. ఆ పార్క్ అనేది అయితే చాలా బాగుంది. ఇక్కడ ఒక చెరువు ఉందన్నమాట. చెరువు పేరు వచ్చేసి లకారం. ఆ చెరువుని ట్యాంక్ బండ్గా అయితే మార్చారనమాట. Lakaram tank bund అని చెప్పేసి చెరువు చుట్టూ కూడా చాలా నీట్గా అయితే చేసేసారు. మనకి హైదరాబాద్లో Tank bund ఎలా ఉంటుందో అట్లా ఉందన్నమాట. ఒక బ్రిడ్జ్ లాగా కూడా కట్టారు. మేము ఈవినింగ్ టైంలో సరదాగా వెళ్ళాము చూడడానికి అని చెప్పేసి. ఈవినింగ్ వాక్ చేసే వాళ్ళందరికీ కూడా ఇదైతే చాలా బాగుంటుంది. పిల్లలకి టైం పాస్ అవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. లైటింగ్ కానీ లేదంటే ఇంకా ఫ్లాగ్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అక్కడ ఒక ఎన్టీఆర్ విగ్రహం కూడా ఉంది, చాలా పెద్దది, చూడడానికి చాలా బాగుంది. అలానే ఫుడ్ కోర్ట్ లాగా కూడా ఉందన్నమాట. ఫుడ్ ఐటమ్స్ అయితే అన్ని రకాలు ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి తినడానికి. అలానే పిల్లలకి సంబంధించి కూడా అన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి కానీ, సరదాగా ఎంజాయ్ చేయడానికి, తినడానికి A to Z ఉన్నాయి. ఈవినింగ్ సరదాగా ఇట్లా వచ్చేస్తే ఫుల్గా తినేసి ఫుల్గా ఆడుకుని వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడికి చాలామంది ఈవినింగ్ వాకింగ్ అవి చేయడానికి వస్తారు. అట్లానే ఇక్కడ చూడండి, పిల్లల కోసం కార్లు, బైకులు ఇవన్నీ కూడా ఉన్నాయి, వాళ్ళు డ్రైవ్ చేసుకోవడానికి అనమాట. చాలా బాగుంది. ఫుడ్ ఐటమ్స్ కూడా అన్ని రకాలైతే ఇక్కడ దొరుకుతున్నాయండి. లేనిదంటూ ఏదీ లేదు, అన్నీ ఉన్నాయి. ఐస్ క్రీమ్స్ తోటి అవి ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ అట్లా ఉన్నాయి. అట్లానే ఇక్కడ చూడండి, పిల్లలైతే <laughs> కార్లు, బైక్లు అన్నీ కూడా అయితే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఐస్ క్రీమ్స్ కూడా చాలా రకాలైతే ఉన్నాయి ఇక్కడ. అట్లానే బ్రిడ్జ్ అంతా కూడా చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం అనమాట మేము ఇక్కడికి ఖమ్మం రావడం ఫస్ట్ టైము, అట్లానే పార్కుకి రావడం కూడా ఫస్ట్ టైము. చాలా బాగుంది. అలానే ఇక్కడ చెరువు ఉంది. ఆ చెరువు పైన ఒక బ్రిడ్జ్ కూడా కట్టారండి, సస్పెన్షన్ బ్రిడ్జ్ అనమాట. ఎంట్రీ టికెట్ అయితే 10 రూపీస్ ఉంది. టికెట్ తీసుకుని అయితే బ్రిడ్జ్ పైకి వెళ్ళాలి. చూడండి, నైట్ టైం అయితే చాలా బాగా అయితే కనిపిస్తుంది అనమాట ఈ బ్రిడ్జ్ అనేది. చూడండి, సస్పెన్షన్ బ్రిడ్జ్ అని చెప్పేసి పేరు కూడా ఉంది. ఇది నడుస్తూ ఉంటే ఆ బ్రిడ్జ్ కూడా ఊగుతూ ఉంది. అట్లానే మ్యూజిక్ అది కూడా పెట్టారు, బాగుంది. చూడండి, ఇదంతా చెరువు అనమాట. ఇది సమ్మర్ కారణంగా వాటర్ అనేది అయితే చాలా తక్కువగా ఉంది, లేదంటే ఇంకా ఫుల్గా అయితే వాటర్ అనేది ఉంటుందన్నమాట ఇక్కడ ఈ చెరువులో. చూడండి, మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాము. అలా నెమ్మదిగా చీకటి పడుతూ ఉంది. చీకటి పడేసరికి ఫుల్ లైటింగ్ అయితే కనిపిస్తూ ఉందన్నమాట.
ఈ బ్రిడ్జ్ పైన సైలెంట్ మ్యూజిక్ కూడా పెట్టారండి. అక్కడక్కడ స్పీకర్స్ అనేవి పెట్టారు. ఆ స్పీకర్స్ నుంచి మ్యూజిక్ అనేది అయితే వస్తుంది. యాక్చువల్లీ మేము ఎవరో మ్యూజిక్ పెట్టుకున్నట్టున్నారని అనుకున్నాము, కొంచెం అబ్జర్వ్ చేసి చూస్తే తెలిసింది అక్కడక్కడ స్పీకర్స్ అనేవి పెట్టారు అటు ఇటు కూడా. ఇవి చూడండి, ఇదే అనమాట స్పీకర్. ఆ స్పీకర్ నుంచి చక్కగా సైలెంట్గా ఉన్న మ్యూజిక్ అయితే వస్తుంది. చాలా బాగుంది ఆ మ్యూజిక్. బ్రిడ్జ్ పైన నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకా బ్రిడ్జ్ పైన వెళ్ళి ఒకసారి రౌండ్ వేసుకుని అయితే బయటకు వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇలా ఇటువైపు చెరువు చుట్టూ నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఒక సైకిల్ కూడా పెట్టారు. అది రెండు తాళ్ళు ఉన్నాయన్నమాట. వైర్ల మధ్య నుంచి ఆ సైకిల్ని అయితే తొక్కాలన్నమాట. ఇక్కడైతే ఎవరు లేరు, ఎవరైనా చూపిస్తారేమో చూద్దాం వీడియో అనుకున్నాను, కానీ ఎవరైతే ఇది రైడ్ అయితే చేయలేదు. రెండు తాడులు ఉన్నాయి, ఆ తాడుల మధ్యలో అనమాట ఈ సైకిల్ని తొక్కుకుంటూ అవతలకి వెళ్ళాలి. అది కూడా బాగుంది, ఎవరైనా తొక్కుంటే బాగుండేది అనిపించింది. చూడండి, ఇదే అనమాట బ్రిడ్జ్ వచ్చేసి. దానిపైన మేము చివరి నుంచి ఆ చివరికి నడుచుకుని వెళ్ళొచ్చాము. బాగుంది. చెరువులో వాటర్ ఉంటే ఇంకా బాగుండేది. అలాగే వాటర్ రైడింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలామంది ఆ వాటర్ రైడింగ్స్ కూడా వెళ్ళారు. చెరువు చుట్టూ కూడా ఫుల్గా లైటింగ్ అయితే పెట్టేశారు. అలాగే ఆ చెరువుకి ఇటువైపు కూడా ఒక చిన్న పార్కు లాగా కూడా కట్టారు. ఇక్కడ అందరూ సరదాగా కూర్చొని మాట్లాడుకోవడానికి, అట్లానే పిల్లలు ఆడుకోవడానికి అన్నీ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా చేశారండి. చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది ఇక్కడ కూర్చుని సరదాగా ఎంజాయ్ చేయడానికి. పిల్లలు చాలామంది పిల్లలు క్రాంకీ అయిపోతూ ఉంటారు కదా, ఎక్కువ ఏడుస్తూ అల్లరి చేస్తూ ఉంటారు చూడండి. అలాంటి పిల్లల్ని ఇక్కడ తీసుకొస్తే వాళ్ళకి ఫుల్గా టైంపాస్ కూడా అవుతుంది అనమాట. చాలా ఎంజాయ్ చేసాం మేమైతే అందరం కలిసి వెళ్ళి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక స్టేజ్ కూడా వేశారు. ఆ స్టేజ్ పైన ఏమన్నా కార్యక్రమాలు జరిగినప్పుడు పిల్లలు డాన్స్లు అవి వేయడం అట్లాంటివన్నీ చేయడానికి కూడా బాగుంటుంది. అట్లానే కింద గ్రాస్ వేశారు. అట్లానే అక్కడక్కడ రాళ్ళు కూడా ఉన్నాయన్నమాట. వాటిపైన కూర్చొని చాలామంది కూర్చొని సరదాగా ఎంజాయ్ చేశారు. కొన్ని ఫొటోస్ దిగడానికి బ్యూటీ స్పాట్స్ లాగా కూడా పెట్టారనమాట. వ్యూ లాగా చాలా బాగుంది అవన్నీ కూడా. అట్లానే ఇక్కడ చూడండి, ఇదంతా కూడా పిల్లలు ఆడుకోవడానికి అన్ని రకాలు ఉన్నాయన్నమాట. లేనిదంటూ ఏదీ లేదు, అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒక బటర్ఫ్లై వింగ్స్ ఉన్నట్టు అనమాట ఉంది. ఫొటోస్ అయితే చాలామంది దిగారు. అలాగే ఇక్కడేమో జంపింగ్ చేసేది ఉందన్నమాట. ఇది ఒక్కదానికి మాత్రమే అమౌంట్ అనేది తీసుకుంటున్నారు, 30 రూపీస్. ఇంకా మిగిలినవన్నీ కూడా ఫ్రీ అనమాట. అన్నీ ఉన్నాయి, ఎక్సర్సైజ్ చేసేది, ఉయ్యాలు ఊగేది, జారుడు బల్లలు అన్నీ ఉన్నాయి. పిల్లలందరూ కూడా పిచ్చగా వచ్చి అయితే ఆడుకుంటున్నారు ప్రతి ఏరియాలో కూడా. ఈవినింగ్ అయ్యేసరికి పిల్లలందరూ కూడా వస్తున్నారండి, చాలామంది ఫ్యామిలీస్ తోటి. అసలు మొత్తం అంతా కూడా ఫుల్ అయిపోయింది. ఇదైతే మీకు స్టార్టింగ్లో ఎన్టీఆర్ స్టాచ్యూ చూపించాను కదా, దాని వెనకాలే ఉందన్నమాట. ఇలా పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి, ఒక్కటి అని లేదు. అందరూ ఎంతమంది పిల్లలు వచ్చినా అందరూ ఆడుకోవడానికి సరిపడగా ఉన్నాయన్నమాట అన్నీని. అందరూ పిల్లల్ని తీసుకుని వచ్చిన వాళ్ళే ఉన్నారు ఎక్కువగా. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మేము ఫొటోస్ కూడా దిగాము, బాగా వచ్చినాయి. అట్లానే మా అమ్మాయి కూడా ఉయ్యాలైతే ఊగింది.
తనకు చాలా ఇష్టం ఉయ్యాలంటే. ఇంకా అన్ని ఆటలు ఆడేసింది అక్కడ ఉన్నవన్నీ కూడా. ఇంకా ఈవినింగ్ వరకు మొత్తం అంతా కూడా తిరిగేసి వచ్చాము. ఇక్కడ చూడండి, ఎక్సర్సైజ్, యోగా ఆసనాలు వేసేది కూడా స్టాచ్యూస్ అవైతే పెట్టారు. ఎన్ని ఆసనాలు వేయొచ్చు అనేది. చాలా వరకు మొత్తం అంతా తిరిగి ఎంజాయ్ చేసి ఫుల్గా తినేసి ఆడుకున్నాం అనమాట మేమైతే. మా పాప స్టార్టింగ్లో ఒక బెలూన్ అయితే తీసుకుంది, 20 రూపీస్ అది. గాలిలో గ్యాస్ ఉంటుంది చూడండి, ఆ బెలూన్ అనమాట. అది పట్టుకొని చక్కగా అంతా తిరిగిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా, ఈ బెలూన్ అయితే వదిలేస్తాను మమ్మీ అంది. సరే వదిలేసే అన్నాను. వదిలేసింది. ఆ బెలూన్ అయితే అలా ఎగిరిపోయింది. అలా బెలూన్ వదిలేసి ఏమన్నా కోరుకుంటే జరుగుతుందంట మమ్మీ, అందుకనే వదిలేస్తాను అని చెప్పింది. మరి అది ఎవరు చెప్పారో తెలీదు. మేము వచ్చేసే టయానికి అయితే 8 అయిందనమాట. మేము రిటర్న్ అయ్యే టయానికి. ఆ టైంకి అయితే ఇంకా చాలామంది జనాలను అయితే వచ్చారు, ఫుల్గా వచ్చేసారు, అసలు ఖాళీ లేదనమాట. కార్లు, బైక్స్ అవన్నీ కూడా చాలా ఉన్నాయి. డైలీ ఇలానే ఉంటుందంటండి, ఎప్పుడు రష్గానే ఉంటుందంట. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ చాలామంది వస్తూ ఉంటారంట ఇక్కడికి. మేము కూడా వచ్చి ఒక రౌండ్ అయితే వేసేసాము. ఈరోజు వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.